ఈ కవితను రాసినది, చదివినది నాగలక్ష్మి అవసరాల. అల్లదిగో వచ్చుచున్నది వసంతలక్ష్మి నాట్యపద విన్యాసాలతో, నీరాకే నిజసారము బ్రతుకులెల్ల హరిత సుందర సమ్మోహనం. ఓ వసంతమా, పసుపు పూసిన పచ్చని గడపలకు ఎర్రటి కుంకుమ నద్ది, హరితవర్ణపు మామిడాకుల తోరణముల ద్వారములకు అలంకరించి, ముంగిట రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్ది దిద్దిన ప్రతిగృహము షడ్రసోపేతమైన ఉగాది పచ్చడిలా హృదయము రంజింపచేయుచున్నది. పాటలన్నీ వసంత కోయల కూతలైనట్లు, నవ్వులన్నీ రంగురంగుల సీతాకోక చిలుకలైనట్లు, అనురాగ బంధాలు నరనరానా ప్రవహించినట్లు, ముచ్చట్లన్నీ వెన్నెలలో మల్లెలు చల్లినట్లు, నదులన్నీ కలిసి కొత్త స్వరాలు నదులన్నీ కలిసి కొత్త స్వరాలు పలికినట్లు, కలలన్నీ సరికొత్త మొలకలైనట్లు, చెప్పలేని ఆనందం బ్రతుకంతా నిండినట్లు, రంగురంగుల విరులు పెళ్లి పందిరిలా జగమంతా అలరించినట్లు, సూర్యోదయాన్ని వీచు చల్లని గాలులు పిల్లన గ్రోవి అయి మానవాళి మనసులు రంజింపచేయ ఏతించుచున్నది ఉగాది. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.